ఇప్పటివరకు చూస్తున్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కేవలం మనుషుల ద్వారా కాకుండా టెక్నాలజీ కూడా తీసుకొచ్చారు ప్రస్తుతం రోహిత్ రెడ్డి గారు. టెక్నాలజీని వాడుతూ దీన్ని ఎలా సెక్యూరిటీ చేయాలి, ఇక్కడ ఉన్న జంతువుల రక్షణకు ఏ విధంగా చేయాలి, అదేవిధంగా జంతువులు మనుషులపై దాడి చేయడం కానీ లేదా మనుషులు ఇక్కడికి వచ్చిన జంతువులు వాళ్ళపై దాడి చేయకుండా ఎలాంటి చర్యలు చేపట్టాలనేది మనుషులతో కాదు టెక్నాలజీని పూర్తిగా అడవి వరకు తీసుకొచ్చారు రోహిత్ రెడ్డి గారు. ఇక అడవిలో నైట్ బీట్ ఆఫీసర్స్ ఉంటారు. ఇక్కడ బీట్ ఆఫీసర్స్ మహిళలు చేస్తున్నారు. వీళ్ళకి ఎలాంటి కష్టాలు వస్తున్నాయి, ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు? మహిళ అనగానే చాలామంది కొంచెం చిన్న చూపు చూస్తారు, కానీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మహిళలు మాత్రం ఖచ్చితంగా ఫారెస్ట్లో తిరుగుతారు, ఒకళ్ళు ఇద్దరు తిరుగుతుంటారు. ఇక్కడ జంతువులు జాడి వాళ్ళతో జంతువుల నుంచి దాడే కాకుండా ఒకవేళ మనుషులు దాడి చేస్తే వాళ్ళు ఏ విధంగా తప్పించుకుంటారు విషయాల్ని వాళ్ళని తెలుసుకుందాం. చెప్పమ్మా, ఇక్కడ నల్లమల ఫారెస్ట్లో మీరు తిరుగుతుంటారు. ఒకవేళ ఇలాంటి దాడులు జరిగినప్పుడు కానీ జంతువులు దాడి చేసినా లేదా కొంతమంది మీరు ఎవరైనా స్మగ్లింగ్ చేస్తున్నప్పుడు అడ్డుకోకపోతే వాళ్ళని కూడా మీకు అటాక్ చేసే కనిపిస్తుంది, చాలా సంఘటనలు ఎదురుతుంటాయి.
అవును సార్.
వాళ్ళని ఏ విధంగా మీరు ఎదుర్కొంటారు?
నమస్తే సార్, నా పేరు జోష్న. నేను forest beat officer, Amrabad tiger రిజర్వ్లో work చేస్తున్నాను, Amrabad రేంజ్ కింద. జనరల్గా బీట్ ఆఫీసర్స్ ప్రతిరోజు మాకు పెట్రోలింగ్ అనేది ఉంటుంది సార్. ఫుడ్ పెట్రోలింగ్ చేయాలి. మేము బేస్ క్యాంప్స్ ఉంటాయి మా ఏరియాకి, సెక్షన్కి ఒక బేస్ క్యాంప్ ఉంటుంది. ఆ బేస్ క్యాంప్లో వాచర్స్ ఉంటారు మాకు అసిస్టెంట్స్గా, తోడుగా. ఒక్కరేం వెళ్ళలేం కదా, వైల్డ్ లైఫ్తో థ్రెట్ ఉంటుంది, పీపుల్తో కూడా థ్రెట్ ఉంటుంది. కాబట్టి మేము వాచర్స్ సహకారంతో monthly twenty six days patrolling అనేది చేస్తాం. Foot patrolling foot patrolling twenty six days మేము మాకు మేము minimum two to five kilometres డెఫినెట్గా తిరగాలి.
Foot patrolling రోజుకి ఎన్ని కిలోమీటర్ తిరగాలి?
అది కూడా అట్లా తిరిగినాము అనకుండా దానికి ఒక రికార్డ్ పద్ధతిలో మాకు ఒక యాప్ ఇవ్వడం జరుగుతుంది. జిఐఎస్ రిలేటెడ్ నుంచి ప్యాట్రోల్ యాప్ అంటారు. ఆ యాప్లో మేము డాటా వెళ్ళంగానే మా బీట్ ఎంటర్ అవ్వగానే రికార్డ్ చేసి స్టార్ట్ చేస్తాం. మేము ఎక్కడెక్కడ వాక్ చేసినాం, ఏం చేసినాం మొత్తం రికార్డ్ అవుతుంది. ఇన్ కేస్ నడుస్తున్నప్పుడు సాంబారు అడుగులు కానీ, పగ్ మార్క్స్ కానీ, what ever అది ఏమున్నా అందులో ఫెసిలిటీ ఉంటుంది. వాటర్ బాడీ అయినా న్యాచురల్ వాటర్ బాడీయా కాదా, ఇక్కడ ఎంక్రోచర్స్ ఉన్నారు అనుకోండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఎంక్రోచ్ చేస్తున్నారు, ఎవ్రీ డీటెయిల్ క్యాప్చర్ చేయడానికి ఇందులో ఆప్షన్స్ అన్నీ మాకు ఆల్రెడీ యాప్ ప్రిపేర్డ్గా ఉంటుంది. ఆ డాటా మాకు ఆటోమేటిక్గా జిఐఎస్కి ఎంటర్ అయిపోతుంది అనమాట.
అంటే ఫుట్ పెట్రోల్ మీరు ఒక్కరే చేస్తారు, మీతో పాటు ఇంకెవరు ఉంటారా?
మాతో వాచర్స్ ఉంటారు, లేడీ బీట్ ఆఫీసర్స్కి తోడుగా బీట్ ఆఫీసర్స్ తోటి కూడా వెళ్తాం. వారం వారం ఒక సెక్షన్ ఆఫీసర్స్తో కలిసి వెళ్తాం. రేంజర్స్ కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. ఎవ్రీథింగ్ ఫుడ్ పెట్రోలింగ్ చేస్తాం. ట్వంటీ సిక్స్ డేస్ అయితే చేస్తాం. మంత్లీ థర్టీ డేస్లో ట్వంటీ సిక్స్ డేస్ మాకు మినిమం టార్గెట్ అనమాట. పెట్రోల్ పెట్రోలింగ్ చేసినప్పుడు మేము ఏం నోటీస్ చేసినా ఇందులో క్యాప్చర్ చేయాలి. థ్రెట్ అంటే యానిమల్స్ నుంచి థ్రెట్ ఉంటుంది కోర్ ఏరియాస్లో. ఇప్పుడు బీట్ ఆఫీసర్స్ ఎలా అంటే యానిమల్స్ని మూమెంట్ని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. ఆఫ్టర్ ఫైవ్ వెళ్ళడం వల్ల హ్యూమన్ ఇంటర్ఫియరెన్స్ అవ్వడం వల్ల అవి డిస్టర్బ్ అవుతాయి వైల్డ్ యానిమల్స్. సో కొన్నిసార్లు ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట అటాక్ చేయడానికి, ఎస్పెషల్లీ స్లాత్ బీర్, ఎలుగుబంటి అటాక్ చేస్తాయి సాయంత్రం పూట అలా వెళ్ళడం కానీ, ఎర్లీ మార్నింగ్స్ వెళ్ళడం కానీ, అలా వెళ్ళినప్పుడు అటాక్ చేస్తాయి. సో టైం బేస్డ్గా వెళ్ళి చూడాలి. కొన్ని కొన్నిసార్లు మార్నింగ్ కూడా చేయాలి, ఎందుకంటే ఇప్పుడు బఫర్ ఏరియాలో ఎంక్రోచర్స్ ఉంటారు కదా, పొలాల వాళ్ళు, వాళ్ళు ఉచ్చులు పెట్టకుండా చూసుకోవడం, స్నేర్ సర్చింగ్ అంటారు, అది కూడా ఒక యాక్టివిటీ మా దగ్గర, అది కూడా చేస్తాం. ఇంకా ఏదైనా ఇప్పుడు సపోజ్ ఒక పగ్ మార్క్ కానీ వాటి ఫీసెస్ ఉంటాయి, అది మనం స్కాట్ అంటాం, అది నోట్ చేసేసి కెమెరాస్ ఫిక్స్ చేయడం అనమాట. కెమెరాస్ ట్రాప్స్ అనమాట, ఆపోజిట్లో కెమెరాస్ పెడితే రికార్డ్ అవుతాయి కెమెరాలో. One month data, weekly weekly data కూడా సబ్మిట్ చేస్తారు. కెమెరా tiger మూమెంట్ ఎలా అది కూడా చేస్తారు, with the help of watchers చేస్తాము.
మీరు ఈ సర్వీస్లో ఎప్పుడైనా జంతువుల దాడులు జరిగాయా?
జంతు దాడులు అంటే అలర్ట్గా మా నేను వర్క్ చేసే ఏరియాలో జరగలేదు, కానీ సమ్ అదర్ రేంజ్లో దాడులు అంటే విలేజర్స్ని దాడి చేశాయి అన్నమాట.
అచ్చా, మీరు అడవిలో తిరుగుతారమ్మా, అడవిలో ఉన్న జంతువులతో ప్రాణభయమా, అది అడవి బయట ఉన్న మనుషుల్లో కనబడే మృగాలు ఉంటాయి వాటితో భయం మీకు?
అవును సార్. యాక్చువల్గా అయితే జంతువులతో కంటే మాకు ప్ర పబ్లిక్తోనే భయం ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా. ఎందుకంటే మేము యాజ్ పర్ నేనైతే బఫర్ ఏరియాలో వర్క్ చేస్తా, ఎంక్రోచర్స్ ఉంటారు, వాళ్ళని అలర్ట్ చేస్తూ ఉండాలి. అడవి నరకొద్దు, చెట్లు నరకొద్దు, పక్కకి జరుపుకోవద్దు, ఎక్స్టెన్షన్స్ చేయొద్దు, పొలాలు ఈడు వరకే చేసుకోవాలి, ఎంట్రీ చేయొద్దు, ఎంట్రీ వల్ల ఏంటి అనేది అవేర్నెస్ చేస్తూ ఉండాలి వాళ్ళకు. సో దానివల్ల కూడా వాళ్ళకు ఒక అవగాహన చేస్తుంటే మేడం రెగ్యులర్గా తిరుగుతుంది, ఏం చేయొద్దు, వే వేటకు వెళ్ళొద్దు అట్లా అనేసి ఒక భయం ఉంటుంది అన్నమాట. రెగ్యులర్గా వాళ్ళకు కూడా వాళ్ళకి ఒక ఇంటరాక్షన్ మనం క్రియేట్ చేసుకోవాలి స్మూత్ వేలో.
అంటే అటు ఆ క్రమంలో మీ మీద ఎప్పుడైనా ఎదురు తిరిగారా?
ఎదురేం తిరగరు, అంత రూట్లెస్ అయితే లేరు ఫ్రాంక్లీ స్పీకింగ్. వాళ్ళకి ఇంకా గట్టిగా రూల్స్ ఏం తెలియవు కాబట్టి మనం అవేర్ చేస్తూ ఉండాలి. ఇంకా what ever మనం ఎట్లా అప్రోచ్ అవుతాం అనేది మ్యాటర్ సార్.
ఈ టెక్నాలజీ వాడడం వల్ల మీకు పని భారం తగ్గిందనుకోవాలా?
పని భారము అంటే పని చాలా బెటర్, అంటే ఈజీ వే ఆఫ్ ట్రాకింగ్ అనమాట. ఒఫెన్స్ని జల్దీగా ట్రాక్ చేయొచ్చు మనం. ఇప్పుడు వెళ్ళి సార్ని పిలుచుకొచ్చి ఇక్కడ అయింది అఫెన్స్ జరిగే బదులు ఇటువంటి టెక్నాలజీస్ ద్వారా అప్డేట్ వెంటనే వెళ్ళిపోతుంది. సో that మేము ఈజీగా అఫెండర్ని పట్టుకోవడం కానీ వాళ్ళని అలర్ట్ చేయడం వల్ల ఏమైతే నెక్స్ట్ టైం చేయొద్దు, వీళ్ళు ఫాస్ట్ ఫాస్టెస్ట్ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళకు ఐడియా వచ్చేస్తారు.
ఓకే.
tiger రిజర్వ్లో ఎంట్రీయే తప్పు కాబట్టి సార్ వాళ్ళందరూ ముందే పెట్టేస్తారు కెమెరాస్. సో ఆ బేసెస్ కూడా మనం వాళ్ళకు అవేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం తగ్గిపోతుంది.
ఓకే. మీ సర్వీస్లో ఎప్పుడైనా హంటింగ్ అయిన ఏరియాకి వెళ్ళి అక్కడైనా ఒక యానిమల్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అక్కడికి లేపడి వస్తుంది, అటువంటి సంఘటనలు ఎదురుపడ్డాయా?
హంటింగ్ కేసెస్ ఉంటాయి. ఇప్పుడు ఒక పులి కానీ చిరుత పులి కానీ హంట్ చేస్తుంది. హంట్ చేసి దా ఆవుని కానీ వాటిని మా దాంట్లో కంపన్సేషన్స్ కూడా ఉంటాయి. ఒక రైతుది సపోజ్ యానిమల్ కిల్ అయింది, క్యాటిల్ కిల్ కంపెన్సేషన్ ద్వారా మా డిఎఫ్ఓ గారు విత్ ఇన్ వన్ మంత్ లోపు వాళ్ళకంటే ఒక థాట్ రాకూడదు కదా, మా యానిమల్ని చంపింది మేము దాన్ని చంపేసేయాలి, అలా కాకుండా విత్ ఇన్ వన్ మంత్లో ఫాస్ట్ ప్రాసెస్లో వాళ్ళకి కంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది.
అవును.
అయితే ఏంటంటే యానిమల్ కిల్ అవ్వంగానే వన్ రో ఒకటేసారి పులి మొత్తం తినదు.
అవును.
ఆ, దాన్ని అలా ఆ కళేబరాలను వదిలేసి మళ్ళీ వెళ్తుంది.
హ్మ్.
సో మేము అప్పటిది అలర్ట్ అయిపోయి వెళ్ళి కెమెరాస్ ఫిట్ చేస్తాం అన్నమాట. సో that ఆ పులి ఏది తింటుందో మళ్ళీ వస్తుంది కదా తినడానికి, సంథింగ్ మళ్ళీ తినడానికి వస్తుంది. అప్పుడు అది కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఆ డాటా ఎవ్రీ వీక్ డాటా మేము ఆఫీస్కి సబ్మిట్ చేస్తాం, హయ్యర్ ఆఫీస్కి.
అచ్చా! అంటే మీ సర్వీస్‌లో అటువంటి ఏమైనా ఇన్సిడెంట్ ఎదురైందా?
ఇన్సిడెంట్స్ అయినాయి, క్యాటిల్ కిల్ కంపెన్సేషన్ అయింది. ఊర్లో వాళ్ళు చెప్పడం వల్ల మేము వెళ్ళడము, దాన్ని చూసేసి ఒకవేళ మొత్తము తినేసింది, కలేబరం మొత్తం తినేసింది, ఏమీ లేదు ఇక రాదు అనే పొజిషన్లో దాన్ని క్రిమేట్ చేసి, దాని ఫోటోలు అప్డేట్ చేసి, దాని పంచనామా క్రియేట్ చేసి సార్ వాళ్ళకు అప్డేట్ చేస్తాం అన్నమాట.
హ్మ్.
కోసం
అంటే పులి చంపిన తర్వాత ఒకేసారి తినదు, దాచుకుంటది.
అవును,
కానీ అక్కడ అదే ఆహారం కోసం మిగతా జంతువులు కూడా వచ్చే అవకాశం ఉంది కదా!
ఆ మిగతా జంతువులు కూడా వస్తాయి. కాకపోతే ఇంకా ఈ పులి టెరిటరీ తెలుసు కదా, అది టెరిటరీ క్రియేట్ చేసుకుంటే ఇంకా వేరేది రావడానికి ఛాన్స్ ఉండదు.
హ్మ్. ఆహా!
ఆ, అది టెరిటరీ క్రియేట్ చేసుకుంటుంది మ్యాక్సిమం.
అచ్చా! ఆహా!
వేరే యానిమల్స్ ఇప్పుడు హర్బివోర్స్నే తింటుంది కదా పులి, మెయిన్ శాకాహార జంతువులనే తింటుంది కాబట్టి శాకాహారం తినేదంతా గ్రాస్ ల్యాండ్స్, దానికోసం మనం గ్రాస్ ల్యాండ్స్ మళ్ళీ డెవలప్ చేస్తాం.
హ్మ్. ఆహా!
అలా ఉంటుంది. వేరే యానిమల్స్ వచ్చి తినే అంత నెక్స్ట్ ఇంకోటి రికార్డ్ అయింది అన్నట్టుగా అయితే నా పరిధిలో జరగలేదు.
ఓకే. జింకలు మీకోసం శాకాహారం గ్రాస్ డెవలప్ చేస్తారు.
అవును సార్.
కానీ అక్కడికే బఫేలోస్ రావడం వల్ల, ఆ పెంట వల్ల జింకలు రావు.
రావు సరే.
మరి వాటిని ఎలాగ మీరు కంట్రోల్ చేస్తారు?
దాన్నే గ్రేజింగ్ అనే ప్రాసెస్ ఉంటుంది. గ్రేజింగ్ చేయకుండా వేరే వాటిని ఆపుతాం మేము.
హ్మ్.
మా క్యాటిల్ ఏంటంటే అదర్ డొమెస్టిక్ యానిమల్స్ తిరగడం వల్ల, ఆవులు పశువులు తిరగడం వల్ల వాటి వల్ల రీజనరేషన్ తగ్గిపోతుంటుంది.
అవును. అవును.
ఆ రీజనరేషన్ తగ్గకుండా ఉండడానికి మేము దాన్ని ఇప్పుడు గ్రాస్ ల్యాండ్ డెవలప్ చేస్తే దాని చుట్టూ ఫెన్సింగ్, అది కూడా మన మన ఈ ఫెన్సింగ్ నార్మల్ మన బందేడుతో చేస్తారు కదా, ఆ ఫెన్సింగే చేస్తాం.
హుహు. అచ్చా!
ఫెన్సింగ్ చేసుకొని అక్కడికి ఆ ఏరియా వరకు వేరే యానిమల్స్ రానివ్వరు.
ఓకే.
ఆ ఏరియాకు ఓన్లీ గ్రాస్ ల్యాండ్ వైల్డ్ లైఫ్కే యూస్ చేసేలాగా అలా చేస్తారు.
అచ్చా! మీ సర్వీస్‌లో ఎప్పుడైనా ఎదురుపడిందా పులి?
పులి నా సర్వీస్లో అంటే మా అదర్ బీట్ ఆఫీసర్స్కి ఎదురైంది, నాకేం ఎదురు కాలేదు.
హ్మ్. ఆ!
బట్ కెమెరాస్లో రికార్డ్ అయింది, చిరుతపులి రికార్డ్ అయింది.
కెమెరా రికార్డింగ్ కాదు. మీరెప్పుడైనా చూసారా?
ఆమె డైరెక్ట్ సైట్ ఇంకా కాలేదు, అదృష్టం ఇంకా రాలేదు.
ఆ! అదృష్టం రాలేదా?
ఆ అదృష్టం రాలేదు, అదృష్టంగానే భావిస్తాం మేము.
అంటే
పులి సైట్ అయిందంటే అది మాకు ఒక achievement.
ఆహా!
So that we are doing very good job, మళ్ళీ మళ్ళీ వస్తుంది పులి మా దగ్గరకి అని చెప్పి will feel happy.
అచ్చా!